అమ్మ ఏం చేసినా పిల్లలు వాటిని చూసి నేర్చుకుంటారు అంటారు కదా. నేను మా అమ్మను, మా పిన్నిని చూసి పూజలు పునస్కారాలు అయితే నేర్చుకున్నాను. మా అమ్మ ఎప్పుడు గుడికి వెళ్ళినా నన్నైతే వెంట పెట్టుకుని వెళ్ళేది. అండ్ మా పిన్ని అయితే ఇళ్ళలో పూజలు పునస్కారాలు అలా చాలా చేస్తుంది. సో ఆమెను చూసి ఇళ్ళలో పూజలు చేయడం నేర్చుకున్నాను. మా అమ్మని చూసేసి అయితే టెంపుల్కి వెళ్ళడము, అక్కడ పూజలు చేయడం నేర్చుకున్నాను. మేబీ నాకు 7 ఇయర్స్ ఉన్నప్పుడేమో సాయిబాబా టెంపుల్కి పిలుచుకొని పోయింది. అదే నా స్టార్టింగ్ పాయింట్. సో అప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా నన్నైతే వెంటబెట్టుకొని వెళ్ళేది. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ధనుర్మాసంలో అయితే అమ్మ 5:30కే టెంపుల్స్కి వెళ్తుంది. నేను లేస్తే వెంటబడతాను అనేసి సౌండ్ చేయకుండా అయితే పని చేసుకున్నా కూడా, చిన్న సౌండ్ వచ్చినా కూడా టక్కని లేసి నేను వచ్చేస్తానమ్మా అనేసి స్నానం చేసి అమ్మెంట వెళ్ళిపోయేదాన్ని. ప్రసాదాల కోసం అయితే కాదు, ఖచ్చితంగా దేవుడి మీద భక్తితోనే వెళ్ళేదాన్ని. ఇప్పుడు నా బిడ్డ సేమ్ అదే చేస్తుంది. నేను టెంపుల్స్కి వెళ్తే నా వెంట వస్తుంది. పూజలు నేను ఎలా చేస్తే అలా చేయాలి అనుకుంటుంది, అలానే చేస్తుంది. నేను హెల్ప్ చేస్తానమ్మా అంటే వద్దు మమ్మ నేనే చేస్తాను అంటుంది. ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ 6 అంతా లేసేసింది. తను లేసే లోపల నీళ్ళైతే వేడి చేశాను. సో లేచిన వెంటనే వాటర్ తాగడం అయితే అలవాటు చేశాను అనమాట. సో వాటర్ తాగేసి స్నానం చేసేసి, అమ్మ ఈరోజు నేనే పూజ చేస్తాను, అలాగే గడప కూడా నేనే కడిగి ముగ్గేస్తాను అనింది. సరే అమ్మ అన్నాను. నా కూతురు వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.